త్రిలింగ దేశం అనే ఒక దేశం ఉండేది ఆ దేశానికి రాజు చంద్రసేనుడు ఆ చంద్రసేనుడికి ఓ కొడుకు ఓ అల్లుడు ఉన్నాడు రామసేనుడు హరిసేనుడు రామసేనుడికి ఒకటే కోరిక ఎట్లన్నా చేసి చంద్రసేనుడిని ఆ కృషి నుంచి దొబ్బి కింద పడేసి అందులో కూర్చోవాలి దానికోసం అన్ని రకాల ప్రయత్నాలు చేసిండు ఇంట్లో అమ్మతో చెప్పించండు భార్యతో చెప్పించండు చుట్టాలతో చెప్పించండు తండ్రికి ఎన్ని చెప్పించినా ఇంక ఇది జరుగుతలేదు చూసి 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 ఎక్కడ అని చెప్పి ఏం చేయాలని ఆలోచన చేస్తుంటే ఆయన హరికర వేణుగోపాలరావు గారు పెద్ద మనిషి అయ్యగారు ఎట్లా మరి నా కోరిక నెరవేర్తలేదు ఏం చేయాలంటే ఇట్లయితే అయితే అయ్యా నువ్వు జర గట్టిగా తపస్సు చేయి తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షమవుతాడు ఇక నువ్వు దేవుని కోరుకుంటే మాత్రం నీ కోరిక నెరవేరేటట్టు ఉంది అని సూచన చేసింది సరే మంచిదని ఎత్తుకుతే ఆదిలాబాదులో వెయ్యి ఊడల మర్రి కనిపించింది ఇది అయితే బాగుంటుంది తపస్సు అని రామసేనుడు పోయి వెయ్యి ఊడల మర్రి కింద కూర్చొని ఇక కఠోరమైన తపస్సు తంత్రాలన్నీ చదువుతుంటే ఇక మొత్తం త్రిలింగ దేశంలో ఉన్న అందరికీ నిద్రలేని పరిస్థితులు వచ్చినాయి ఈ లోపల హరిసేనుడుకు పొన్నం ప్రభాకర్ లాంటి మిత్రులు చెప్పినా మీ దాడ తపస్సు చేస్తున్నాడు కుర్సీ పోయేటట్టే ఉంది మరి నువ్వే నీ సంగతి ఏంది అని ఏ అమ్మ ఇదేదో ప్రమాదానికి వచ్చేటట్టు ఆయన కూడా ఏం చేస్తుండో బామారుది చూద్దామని షెట్ కింద మరి షెట్ కింద కూర్చొని కఠోరమైన తపస్సు చేస్తున్నాడు భావచే తెలివి కల్లో దేవుడు అనేటోడు పైనుంచే కిందికి వస్తాడు కదా ప్రత్యక్షమైతే అని మరిసెట్ ఎక్కి మరిసెట్టు మీద కూర్చొని ఆయన కూడా తపస్సు కూర్చున్నాడు వస్తా వస్తా ఫస్ట్ నా దగ్గరికి వస్తాడు కదా మనమే ముందుగాల దేవునితో మాట్లాడదామని నిజంగానే మరిసే టెక్కి కూర్చొని ఆయన కూడా ఇక కఠోరమైన తపస్సులు ఆయన భాగస్వామి ఇక దేవుడికి కూడా నిద్ర భంగం కలిగి ఇలా సంగతి ఏందో చూద్దామని రానే వచ్చిండు వస్తా వచ్చేటప్పుడే మధ్యలో హరిసేనుడు కల్పించడు ఏం భక్త చానం తపస్సు చేస్తున్నావు ఏంది నీ కోరిక అని హరిసేనుడికి అనుమానం వచ్చింది నేను ఏం కోరినా కింద వాడు బామార్థి ఇంకేం కోరుకుంటాడో తెలియదు నేను సంగతి చెప్తుండని ఏం లేదు దేవుడా నాకు ఒక కన్ను ఓడువా అని అడిగాడు ఆయన అడిగాను నువ్వు ఇంత తపస్సు చేసింది నీ కన్ను పొడిపించుకోవడానికి కానీ నేను చెప్తా కదా దాని ఉన్న మతలో నువ్వైతే పొడువు అన్నాడు ఓకే నీ ఒక కన్ను ఓడిశాడు ఇంకా కిందికి వచ్చాడు రామసేనుడి దగ్గరికి బావమారి దగ్గరికి బావమారుడికి బావ మీద అనుమానం వీడు తెలుగు కాళ్ళు వాడుకో తెలుగు ఆలోచన చేస్తాడని సరే మంచిదని ఆలోచన చేసి రామసేను కూడా అడిగాడు దేవుడు ఏంది నీ కోరిక అని ఇక ఎక్కువ ఆలోచన చేస్తే మనకు అసలే తెలియ తక్కువ ఎక్కువ ఆలోచన చేస్తే అనవసరమైన నష్టం మా బావ ఏం అడిగిందో దానికి నాకు రెండింతలు అని అడిగాడు